నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా గురు పౌర్ణమి సందర్భంగా గురువులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు. ఈ వేదిక ద్వారా నా జీవితంలో నాకు ఉన్నటువంటి గురువులందరికీ కూడా ఒక్కసారి స్మరించుకొని గుర్తు చేసుకొని వాళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకనంటే వాళ్ళు చేసినటువంటి ప్రతిఫలం వల్ల, వాళ్ళ తాలూకు కృషి వల్ల ఈరోజు చిన్న వయసులో ఒక కేంద్ర మంత్రిగా నాకు ఈరోజు అవకాశం వచ్చిందనంటే అది డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో నా జీవితంలో నాకు ఎదురైనటువంటి గురువుల తాలూకా పాత్ర ఎంతైనా ఉంటుందని ఈ వేదిక ద్వారా చెప్పదలుచుకున్నానని కూడా తెలియజేస్తున్నాను. అలాగే గురువులు ఒక పక్కనైతే తల్లిదండ్రులు కూడా గురువులతో సమానమే. మొట్టమొదటగా మన పిల్లలకి జీవిత పాఠాలు నేర్పేది మన ఇంటిలో మన తల్లిదండ్రులే. అందులో ప్రధానమైనటువంటి పాత్ర మన తల్లులు పోషిస్తుంటారు. అందుకనే మీరు కూడా గురువులతో సమానం. మీకు కూడా ఈరోజు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. గురు పౌర్ణమి నాడు మంచి కార్యక్రమం ఈరోజు స్కూల్స్ అన్ని కూడా ఈరోజు చక్కగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించే విధంగా జరుగుతున్నాయి. రాష్ట్రం మొత్తం మీద చూసుకుంటే సుమారు 2 కోట్ల మంది జనాభాతో ఈ యొక్క కార్యక్రమం ముందు కొనసాగుతుంది. మన శ్రీకాకుళం జిల్లాలో 3 లక్షల మంది స్టూడెంట్స్ తో ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. 2,60,000 మంది స్టూడెంట్స్ మన ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు 10th వరకు స్టూడెంట్స్ అయితే, మరొక 40,000 మంది students inter first year, second year కలిసి కట్టుగా ఈ యొక్క పేరెంట్ టీచర్ మీటింగ్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అసలు ఎందుకు చేయాలి ఈ కార్యక్రమం, అసలు పేరెంట్స్ ఎందుకు ఇక్కడ పిలిపించే స్కూల్స్ లో పిల్లల విషయాలు ఎందుకు మాట్లాడాలనేది మనం ఒక్కసారి గమనించాలి. పిల్లలనంటే కేవలం ఇంటి దగ్గర ఉన్నప్పుడు తల్లిదండ్రుల బాధ్యత, స్కూల్స్ వచ్చేసిన తర్వాత టీచర్స్ తాలూకా బాధ్యత, ఆ రకంగా విడిపోయినటువంటి కార్యక్రమం కాదు. ఇంటి దగ్గర ఉన్న తల్లి మరి పిల్లలు స్కూల్కి వచ్చినా అందరిది కూడా గురువులది అలాగే తల్లిదండ్రులది ఇద్దరి తాలూకా పాత్ర ఆ పిల్లల మీద ప్రభావం ఎంతో చూపిస్తూ ఉంటుంది. మన పిల్లలే, మనకు తెలిసిన పిల్లలే, మన ముందు పెరుగుతున్నటువంటి పిల్లలే అని. కానీ పిల్లల తాలూకా వాళ్ళ తాలూకా ఇది ఎలా ఉంటుందనంటే తల్లిదండ్రులు కూడా అన్ని సందర్భాల్లో అన్ని షేర్ చేసుకోవాలి. వారి తాలూకా అనుభవాలు కానీ, వాళ్ళు అనుకున్నటువంటి విషయాలు కానీ, వాళ్ళు చేసినటువంటి పనులు కానీ కొన్ని సందర్భాల్లో వాళ్ళకుండే వయసు నిమిత్తం అన్ని కూడా వాళ్ళ తల్లిదండ్రులతో చెప్పాలనంటే వాళ్ళకు కూడా ఆ యొక్క అవకాశం అన్ని సందర్భాల్లో రాదు. అలాగా ఉన్న విషయాలు కావచ్చు, వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి కొన్ని విషయాలు కావచ్చు, కొన్ని గురువులతో షేర్ చేసుకుంటారు. అలాంటప్పుడు మనం పిల్లల్ని అన్ని రకాలుగా వాళ్ళు డెవలప్ అవ్వాలి, ఒక ఉన్నతమైనటువంటి విద్యార్థులుగా మన పిల్లలు తయారవ్వాలనంటే అసలు ఆ పిల్లలు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ తాలూకా ఆలోచన ఎలాగున్నాయి అనేది మనం పూర్తిగా తెలుసుకోకపోతే వాళ్ళకి సరైన డైరెక్షన్ ఇవ్వలేము మనం. అందుకే మనం ఒకటి మాట్లాడతాం తల్లిదండ్రులుగా, మనకు కూడా అనిపిస్తుంది మంచి విషయమే చెప్తున్నాం, పిల్లలు ఎందుకు వినట్లేదని. కానీ వాళ్ళు వినేటటువంటి మార్గం వేరేది ఉండొచ్చు, అది టీచర్ గ్రహించవచ్చు. టీచర్ చెప్తారు, మళ్ళీ మీకు ఇలాంటి మీటింగుల దగ్గరికి వస్తే మీ పిల్లల గురించి వ్యక్తిగతంగా వాళ్ళందరూ కూడా ఒక రిపోర్ట్ కార్డు మీకు ఇచ్చి మీ పిల్లలు ఏ రకంగా ఈ పాఠశాలల్లో స్పందిస్తున్నారు, ఏ విషయాలకి యాక్టివ్గా వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు, చదువు విషయంలో ఎంత ఏకాగ్రతతో వాళ్ళందరూ కూడా చదువుతున్నారు, ఈ విషయాలన్నీ కూడా టీచర్స్ కానీ మీ అందరికీ చెప్తే ఆ విషయాలు తెలుసుకొని ఇంటికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి సరైన గైడెన్స్ ఇవ్వడానికి ఆ పేరెంట్స్ కూడా వాళ్ళందరికీ అవకాశం ఉంటుంది. కాకపోవచ్చు, నేనెంత చక్కగా చెప్తున్నాను కానీ ఎందుకు పిల్లవాడు వినట్లేదు, ఎందుకు వాళ్ళు నాకు అందరికీ కూడా సరిగ్గా గౌరవం ఇవ్వట్లేదు, ఆ విషయాల్లో కూడా తల్లిదండ్రులు మీరు ఏదైనా జరిగిన సన్నివేశాలు కానీ లేకపోతే పిల్లల తాలూకా బిహేవియర్ మళ్ళీ మీరు వాళ్ళకి చెప్తే మీ ఇద్దరి తాలూకా కలయికతో పిల్లలకి సరైనటువంటి విద్యా బోధన చేసే అవకాశం ఉంటుంది. ఆ విద్యా బోధనతో పాటు వాళ్ళకి సరైన విలువలతో కూడినటువంటి విద్య కూడా అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రకారంగా ఎప్పుడూ లేని విధంగా ప్రత్యేకంగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ అంటే గతంలో కొన్ని సందర్భాల్లో జరిగేవి, కానీ ప్రత్యేకంగా రిపోర్ట్ కార్డులాగా తయారు చేసి రిపోర్ట్ కార్డులో అటెండెన్స్తో సహా వాళ్ళ పర్ఫార్మెన్స్, కేవలం వాళ్ళ చదువులో ఉన్న పర్ఫార్మెన్సే కాదు, వాళ్ళు కళా దీంట్లో కానీ కల్చరల్ ప్రోగ్రామ్స్లో లేకపోతే స్పోర్ట్స్ ప్రోగ్రామ్స్లో లేకపోతే అన్యత్ర కార్యక్రమాల్లో ఏ రకంగా వాళ్ళందరూ కూడా పర్ఫామ్ చేస్తున్నారు అనేది క్లియర్గా రికార్డు రాసుకొని తల్లిదండ్రులు మళ్ళీ స్కూల్కి విచ్చేసినప్పుడు వాళ్ళందరితో కూడా చర్చించి పిల్లల తాలూకు ఇచ్చేస్తే పిల్లలకి కూడా ఒక రకమైనటువంటి కాన్ఫిడెన్స్ వస్తుంది. పిల్లలకు కూడా ఎన్నో సందర్భాల్లో చూస్తాం. నాకు కూడా చిన్నప్పుడు అదే రకంగా ఢిల్లీలో నేను చదువుకుని స్కూల్కి వెళ్ళేటప్పుడు పేరెంట్ టీచర్స్ మీటింగ్ అని అంటే నాన్నగారు ఎంత బిజీగా ఉండేవారో మీ అందరికీ కూడా తెలుసు. ఆయనకి ఎప్పుడు కూడా రాజకీయం అన్న కోవలోనే ఉండేది. ప్రజల వెంట తిరగడం, ప్రజల కోసం పనిచేయడం, అసలు కుటుంబం ఉంది పిల్లవాళ్ళు ఉన్నారన్న ఆలోచన కూడా ఎక్కువ ఉండేది కాదు. తల్లికే వదిలేసి అమ్మ ఏదో చూసుకుంటుందిలే అన్న ఆలోచనతోని ఆయన అన్ని కార్యక్రమాలు చేసేవారు. కానీ ఆ రోజు పేరెంట్ టీచర్స్ మీటింగ్లో మేము కూడా ఉన్నప్పుడు మిగతా వాళ్ళ తల్లిదండ్రులు అందరూ వచ్చి వాళ్ళు చూస్తుంటే నాకు కాస్త బాధగా ఉండేది. నాన్న కూడా వస్తే బాగుండేది, ఆయన కూడా మా మీద దృష్టి పెడితే, ఆయనకు కూడా నేను స్కూల్లో చక్కగా పర్ఫామ్ చేస్తే ఆయన దృష్టికి వెళ్తే ఆయన కూడా ఆనందిస్తారు కదా, సంతోషిస్తారు కదా అనే ఆలోచన నాకు ఉండేది. ఎందుకనంటే పిల్లలుగా మనం ఎక్కువగా కోరుకునేది రోజు తిరుగుతున్న మన తల్లిదండ్రులు, మనల్ని ఎంతో ప్రేమగా చూసుకునేటటువంటి మన తల్లిదండ్రులు, మనం మంచి చేసేటప్పుడు ఆ మంచి కూడా వాళ్ళకి తెలిస్తే వాళ్ళలో కలిగే అనుభూతి, వాళ్ళలో కలిగే ఆనందం మళ్ళీ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి కూడా మనం ఏదో చేసి వాళ్ళ రుణం తీర్చుకునే విధంగా ఉంటుందన్న ఆలోచన పిల్లల్లో ఉంటుంది. కానీ మనం ఏమనుకుంటాం, వాళ్ళ చదువులు కానీ వాళ్ళ స్కూల్ తాలూకా పర్ఫార్మెన్స్ అంతా టీచర్లే చూసుకుంటారులే, మనకి చదువు రాదు, లేకపోతే మనకి ఏం రాస్తున్నారో తెలియదు, వాళ్ళకి చెప్పే పరిస్థితి మనకు లేదు, కాబట్టి అవేమి మనం దృష్టి పెట్టకపోతాం అని ఎంతో కాలంగా అలా వచ్చేస్తుంది. కానీ ఆ పద్ధతులు మారాలి. మనకి చదువు రాకపోయినా సరే వాళ్ళు ఎలా చదువుకుంటున్నారు, ఎలా పర్ఫామ్ చేస్తున్నారు అనేది ఎప్పటికప్పుడు మనం వాళ్ళ దృష్టి పెడితే పిల్లల్లో కూడా ఒక జిజ్ఞాస పెరుగుతుంది. మా తల్లి చూస్తుంది, మా తండ్రి ఎప్పటికప్పుడు వస్తున్నారు, టీచర్స్తో మాట్లాడుతున్నారు, నేను కూడా మంచిగా పర్ఫామ్ చేస్తే మా టీచర్ మా తల్లిదండ్రులు వచ్చినప్పుడు నా గురించి మంచి విషయాలు చెప్తారనే ఆలోచన ఆ పిల్లల్లో కూడా కలుగుతుంది. కాబట్టి ఈ మీటింగ్ చాలా సీరియస్గా మనం అందరం కూడా తీసుకోవాలి. అలాగే మన తల్లిదండ్రులు కూడా ఈరోజు చక్కగా చాలామంది విచ్చేశారు. మీరు కూడా ఏవైనా విషయాలు ఉంటే మళ్ళీ ప్రత్యేకంగా మీరు ఎవరో వచ్చి కంప్లైంట్ లాగో లేకపోతే ఇంకేదో సజెషన్ లా కాకుండా ఈ పేరెంట్ టీచర్స్ మీటింగ్ వచ్చినప్పుడు అంతా వ్యవస్థ అంతా కూడా ఉంటుంది. అన్ని టీచర్లు హెచ్ఎం దగ్గర నుంచి స్కూల్ తాలూకా వ్యవస్థ అంతా మీకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి మీ అవగాహన ప్రకారం ఏవైనా వాళ్ళకి చెప్పాల్సిన విషయాలు ఉంటే ఆ రోజు వచ్చేసిన తర్వాత మీరు అన్ని విషయాలు కూడా పాలు పంచుకోవచ్చు. విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలి. శ్రీకాకుళం జిల్లా అభివృద్ధి చెందాలని, రాష్ట్రం దేశం అభివృద్ధి చెందాలని ప్రతిరోజు మాట్లాడుతుంటాం. రాజకీయ నాయకులుగా మేము ఎక్కడ ఏ సభల్లో మాట్లాడినా సరే యూత్ కోసమే ఈ రాష్ట్రం దేశం ముందుకు నడిపించాలని చెప్పి పెద్ద పెద్ద మాటలు కూడా మాట్లాడతాం. కానీ అటువంటి యువతకి పునాది వేయాల్సినటువంటిది ఇటువంటి స్కూల్స్లోనే. వాళ్ళు రేపు భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా తయారవ్వాలనంటే స్కూల్ సమయంలోనే ఒక మంచి విలువలతో కూడినటువంటి విద్యతో పునాదులు వాళ్ళందరికీ కూడా వేయగలగాలి. అటువంటి పునాదులు వేసే శక్తి మన పాఠశాలల్లోనే ఉన్నాయి. ఇది కేవలం బడి కాదు మనందరికీ కూడా, ఇది ఒక పెట్టుబడి అనేది మీరు అందరూ కూడా గ్రహించాలి. స్కూల్స్ లో ఉండే టీచర్స్ చక్కగా చెప్పగలిగితే, అలాగే తల్లిదండ్రులు కూడా స్కూల్కి వెళ్ళమని పిల్లల్ని ప్రోత్సహించి ఈ విద్యార్థులు వస్తారు. విద్యార్థులు వచ్చి వాళ్ళకందరికీ మంచి బోధన కలిగితే వాళ్ళకు కూడా మంచి ఫౌండేషన్ వస్తుంది. ఆ మంచి ఫౌండేషన్ ద్వారా రేపు ఎటువంటి అవకాశాలు వాళ్ళు వచ్చినా సరే సద్వినియోగం చేసుకోగలరు. ఈరోజు పెద్ద పెద్ద కార్యక్రమాల్లో పెద్ద పెద్ద దీంట్లో లేకపోతే వాళ్ళు అందిపుచ్చుకోలేరు. కానీ ఆ క్వాలిఫికేషన్ ఉండాలి. మనం కానీ ఏదో కొంతవరకు చదువుకున్నారు, ఇది జీవితంలో వాళ్ళకి సరిపోతుందనంటే అంతటితో సరిపోతుంది, ఏదో డిగ్రీ వచ్చేసింది లేకపోతే ఒక స్కూల్ సర్టిఫికేట్ వచ్చేసింది సరిపోతుందని అనుకుంటే వాళ్ళ అవకాశాలకి మీరు అడ్డు కడుతున్నట్టే. పిల్లలు ఎంతవరకు చదువుకోవాలని అనుకుంటే అంతవరకు మనం చదివించాలి. అసలు చదువు మీద ఆ ఇష్టం ప్రేమ కలగాలనంటే ఈ సమయం నుంచే వాళ్ళందరికీ ప్రోత్సహించాలి. మనం కూడా చదువులో ఉన్నటువంటి కొన్ని విషయాలు తెలుసుకొని బాగా పర్ఫామ్ చేసావు, ఒక మంచి మార్కులు వచ్చినప్పుడు, ఏ గ్రేడ్ వచ్చినప్పుడు, లేకపోతే స్కూల్లో మంచి పర్ఫార్మెన్స్ చేసినప్పుడు తల్లిదండ్రులుగా మనం కూడా ప్రోత్సహించి బాబు బాగా చేసావనేది వాళ్ళందరికీ కూడా అప్రిషియేట్ చేయగలిగితే ఇంకా ఇష్టంతో వాళ్ళు స్కూల్కి వెళ్తారు, ఇంకా ఇష్టంతో ఈ కార్యక్రమాల్లో కూడా పార్టిసిపేట్ చేస్తారు. మన ఆలోచన అంతా కూడా మీ అందరి తాలూకా కష్టం. తల్లిదండ్రులు రోజు ఎక్కడెక్కడికో వెళ్ళి పనులు చేస్తున్నారు, పొలమంట కూలి పని అనుకుని ఇంకేదో ఎక్కడెక్కడో ఇంటిల్లో పని చేసుకుని ఏదో రకాలైనటువంటి కష్టాలు అందరూ కూడా పడుతున్నారు. ఎవరి కోసం? మన పిల్లల కోసం. మనం కష్టపడుతున్నామంటే మనలాగా వాళ్ళందరూ కూడా కష్టపడకూడదు, వాళ్ళకైనా ఒక మంచి భవిష్యత్తు ఉండాలని కష్టం మన పడి మనం డబ్బులు పోగేసుకొని వాళ్ళందరికీ కూడా చదివిస్తున్నాం. అటువంటి చదువుకి వాళ్ళందరికీ కూడా అనుసంధానం చేయకపోతే మీరు పడుతున్నటువంటి కష్టమంతా కూడా వృధానే.
అందుకనే మనం ఎలా చదువుకుంటున్నారు, ఏం చేస్తున్నారు స్కూల్స్లో అనేది ప్రత్యేకంగా మనం అందరం కూడా దృష్టి పెట్టాలి. ఆ కారణంతోనే ఈ యొక్క పేరెంట్ టీచర్స్ మీటింగ్ కూడా మనం నిర్వహించుకున్నాం. ఈరోజు గార స్కూల్ కూడా నేను కూడా ప్రత్యేకంగా వచ్చానంటే నాన్నగారు స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారు చదువుకున్నటువంటి స్కూల్ ఇది. నాకు కూడా వ్యక్తిగతంగా ఒక అనుబంధం ఉంది ఈ స్కూల్తో. అటువంటి స్కూల్కి విచ్చేసి నేటి తరం ఏ రకంగా ఇక్కడ తయారవుతున్నారనే ఆలోచనతో ఇక్కడికి రావడం జరిగింది. ఒక పాప కూడా ఇప్పుడు మాట్లాడింది, బ్రహ్మాండంగా మాట్లాడింది. షైనింగ్ స్టార్స్ లో కూడా ఒక పాప సెలెక్ట్ అయ్యింది. మిమ్మల్ని అందరినీ కూడా చూస్తున్నాను, ఒక నమ్మకం కలిగింది. ఆ రోజు ఒక్క ఎర్రన్నాయుడిని తయారు చేసి ఈ రోజు వందల మంది ఎర్రన్నాయుడిని గార స్కూల్ తయారు చేస్తుంది అన్నటువంటి నమ్మకం ఈ రోజు పేరెంట్ టీచర్స్ మీటింగ్ చూస్తే నాకు కలుగుతుంది. అది నిలబెట్టుకోవాలి. పిల్లలుగా మీ అందరికీ కూడా ఒక అడ్వైస్ మీ అందరికీ ఇస్తున్నాను. ఈరోజు ఎంత చక్కనైనటువంటి స్కూల్లో చదువుకునే అవకాశం రావడం మీరందరూ అదృష్టంగా భావించి ఈరోజు ఈ వ్యవస్థని మీరందరూ కూడా ఉపయోగించుకొని పెద్ద ఆలోచనలతో ఏదో ఒకటి జీవితంలో సాధించాలి, సమాజానికి ఏదో ఒకటి నేను చేసి చూపించాలనే లక్ష్యంతో ఈ యొక్క చదువుని ఒక ఆయుధంలాగా మీరందరూ కూడా వినియోగించుకొని రేపు భవిష్యత్తులో మంచి అవకాశాలు వచ్చే విధంగా రాణించాలని పిల్లలందరికీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీరు కేవలం ఎగ్జామ్ టు ఎగ్జామే కాదు, ఈరోజు 10th క్లాస్కి వచ్చాం, 10th క్లాస్లో ఏం చేయాలి అంతవరకే కాదు. 10th క్లాస్లో ఉన్నప్పుడు 11th, inter, first year, second year ఏ కోర్స్ తీసుకోవాలి, ఏ కోర్సు నాకు ఇష్టంగా నేను అన్ని కూడా చేయగలను, రేపు మళ్ళీ ఇంటర్ అయిపోయిన తర్వాత ఏ కోర్సు నేను తీసుకోవాలి, డిగ్రీ చేయాలా, ఇంజనీరింగ్ చేయాలా, లేకపోతే డాక్టర్ దీనికి వెళ్ళాలా, లేకపోతే ఇంకేదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్కి వెళ్ళాలా, అవన్నీ కూడా మీరు ఎంత తొందరగా దాని మీద అవగాహన పెంచుకొని ప్లాన్ చేసుకోగలిగితే మీ తాలూకా ఎనర్జీని, మీ తాలూకా టైంని ఆ పర్పస్ కోసం చక్కగా మీరందరూ కూడా వినియోగించుకోగలరు. అందులో ఎక్కడైనా మీ కన్ఫ్యూజన్ ఉన్న సందర్భంలో మీ టీచర్స్తో మీరు మాట్లాడితే కెరియర్ కౌన్సిలింగ్ కానీ గైడెన్స్ కానీ మీ అందరికీ ఇవ్వడానికి ఆ వ్యవస్థ తీసుకొని మీరు భవిష్యత్తులో ఏం చేయాలన్న దాని మీద ఇప్పటి నుంచే మీరు అందరూ మంచి ఆలోచనలతో రాగలిగితే మీకు భవిష్యత్తులో ఆ యొక్క విజయాలు సాధించడానికి కూడా అన్ని అవకాశాలు మీకు తోడవుతాయి. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో మరికొన్ని విషయాలు కూడా మనం మాట్లాడాం. మనం చెట్లు నాటే విషయంలో మనం ఈరోజు ఎంత కాకపోతే మళ్ళీ ఒక తరం మనం మిస్ అయిపోతాం. ఈరోజు ప్రకృతి చూడండి, ఎప్పుడు వర్షం పడుతుందో మనకు తెలియదు. ఎండాకాలం వస్తుంది కానీ ఆ ఎండ తీవ్రత ఎంత ఉంటుందో మనకు తెలియదు. చలికాలం వస్తుంది, వణికిపోతున్నాం మనం సిమ్లాలోనో కాశ్మీర్లోనో ఉన్నట్టు. అంటే వాతావరణం అంతా కూడా మారిపోతుంది. ఎందుకనంటే ప్రకృతి మారిపోతుంది. అప్పుడున్నటువంటి చెట్లు లేవు, అప్పుడున్నంత ఫారెస్ట్లు మనకు లేవు. మరి ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి సందర్భంలో రేపు భవిష్యత్తు మనం వీళ్ళందరికీ కూడా అప్పచెప్పేటటువంటి ఈ భూమి, ప్రకృతి ఆ విధంగా వాళ్ళందరికీ కూడా లాభదాయకంగా ఉండాలనంటే మనం చెట్లు నాటాలి. వాళ్ళకి కూడా పిల్లలకి కూడా చెట్లు నాటే విధానం మనం అలవాటు చేయాలి. అందుకోసం మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఒక గొప్ప ఆలోచనతో తల్లి పేరు మీద ఒక చెట్టు నాటండి అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆ కార్యక్రమం ద్వారా ఎంతో మంది స్ఫూర్తి పొంది తల్లిని గుర్తు చేసుకొని, లేకపోతే శుభకార్యాల నాడు, ఏదైనా ముఖ్యమైనటువంటి దినాల నాడు వాళ్ళందరూ కూడా చెట్లు నాటే కార్యక్రమం చేస్తున్నారు. అది కూడా మానిటర్ చేయడానికి మీకు గ్రీన్ పాస్పోర్ట్ అన్న చిన్న బుక్లెట్ కూడా మీ అందరికీ ఇచ్చాం. పిల్లలు కూడా మీరందరూ కూడా నాటే మొక్కని కేవలం నాటడం వరకే కాకుండా అది ఎలా పెరుగుతుంది, దాన్ని ఎలా సంరక్షించుకుంటున్నాం, ఆ విషయం కూడా మీరు అందరూ శ్రద్ధ వహించాలి. అలా.